ఫస్ట్లీ చాలా హ్యాపీగా ఉంది మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ని కలిసినందుకు ఇంకా నారా లోకేష్ గారిని కలిసినందుకు అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ అవర్ ఏసీఏ బికాజ్ అంటే ఏసీ అని లేకపోతే ఐ థింక్ నేను ఆ స్టేజ్ వరకు వెళ్ళేదానికి కాదేమో వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం వెళ్ళా అక్కడ అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా అండ్ ఆంధ్ర ఆంధ్ర పీపుల్ అండ్ ఫ్యాన్స్ అందరి ప్రేయర్స్ వల్లనే మేము ఐ థింక్ మేము అది అచీవ్ చేయగలిగాం సో అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్ చేసినాను సార్ అంటే నాకు ఏదొచ్చి అది చేసినాను అంతే నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో అండ్ యాజ్ ఏ టీం మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం సార్ వీ టు ప్లే ఫైనల్స్

నాతో పాటు ఏసీ ఉంది నాకు ఏమైనా నాకు సపోర్ట్ చేయడానికి సో జస్ట్ నేను సపోర్ట్ ఇచ్చింది మ్యామ్ నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మ్యామ్ అంటే చేసినా నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను సో వాళ్ళ సపోర్ట్ తోనే ఆడి చిన్నప్పటి నుంచి మీకు ట్రైనింగ్ అవ్వదు అంటే ఒక లేడీ క్రికెటర్ గా మీరు స్టార్ట్ చేశారు అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు సో నేను అలా గల్లీ ఆడుకుంటా గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉన్నవాడు ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా అంటే నా బ్యాక్ ఇంజూరీ నుంచి రికవర్ అవ్వడానికి అలా అలా ఏం లేదు సార్ అంటే ఇదంతా ఇప్పుడు మిథాలి మ్యామ్ వాళ్ళు ఉన్నారు ఎక్స్ వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్స్ సార్ అంటే వాళ్ళ వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్ అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరు కనపడలేదు వాళ్ళు చేసిన కష్టం వల్ల మేం కనబడుతున్నాం సార్ ఇప్పుడు అలా అలా ఏం లేదు సార్ అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ ని అంటే ఇది టీమ్ స్పోర్ట్ సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని సో అందుకు మా డాడీకి టైం పట్టింది అలా ఏం లేదు మా డాడీ సపోర్ట్ అంతే సార్ టైం తీసుకున్నారు ఒప్పుకున్నారంటే నేను ప్రొఫెషనల్ గా స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ కి ఇది ఎక్కువ ఇండియా నేను ఖోఖో ఆడేదాన్ని మ్యామ్ దాని ముందు లిక్స్ చేసేదాన్ని సార్ అంతే సార్ ఇది స్టార్టింగ్ ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది కెరియర్ అన్నది సో ఐ షుడ్ నాట్ రిలాక్స్ అన్నదే మోటివేట్ చేస్తా వచ్చారు సార్ ఇద్దరు మేబీ సెమీఫైనల్స్ నా స్పెల్ నేను చిన్నప్పటి నుంచి లెఫ్ట్ అండి అంటే ఎక్స్ట్రా ఏం చేయండి సార్ ఇప్పటి వరకు ఏం చేసుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను సార్ అంటే అంటే రిలాక్స్ అవ్వండి జస్ట్ ఏం చేస్తున్నాను గుడ్ థింగ్స్ రిపీట్ సార్ సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత పై అంటే ఇప్పుడుతో ఆగద్దు లైక్ ఇది జస్ట్ స్టార్టింగే యు నీడ్ టు బీ లైక్ యూ నీడ్ టు బీ మోర్ లైక్ అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు సో యూ కెన్ డూ మోర్ అనేసి చెప్తాను ఎస్ సార్ ఎస్ మ్యామ్ ఇచ్చారు గ్రూప్ వన్ గ్రూప్ గ్రూప్ సార్ చెప్పారు గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇల్లు కట్టుకోవడానికి అన్ని చెప్పారు మేము అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్ అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు ఐ కెన్ డూ సంథింగ్ మోర్ నాట్ నాట్ ఈవెన్ దిస్ సో అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను సార్ అంటే నా ఇప్పటి వరకు ఐ డోంట్ ఫీల్ సార్ అలా ఉన్నారనేసి ఇప్పటికే చాలా చేంజ్ ఉంటారు సార్ ఎందుకంటే నేను చాలా విన్నా అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా సో ఐ డోంట్ థింక్ సో దెర్ ఆర్ పీపుల్ లైక్ దిస్ క్రికెట్ జర్నీలో మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేశారు మ్యామ్ ఎలాగో అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్ గానే సాగింది నేను ముందే చెప్పాను మీకు నాకు ఏసీఏ తోడు ఉంది అనేసి సో ఏసీఏ నాకు ఎప్పుడు తోడుగానే ఉంది ఇప్పుడు సో నాకు అలాంటిది ఏం లేదు మ్యామ్ గుడ్ సార్ అంతే లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం సో హ్యాపీ వి అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ని సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేసి సో సార్ సార్ చెప్పారు లైక్ ఆయన ప్రజెంట్లో ఉంటుంది సో వి ఆల్సో టు ట్రై దట్ ఓన్లీ బెస్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ ఆర్ అశ్విన్ సార్ దగ్గర నుంచి వచ్చింది మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి ఐ థింక్ మ్యామ్ ఐ థింక్ బిగ్గెస్ట్ సపోర్ట్ ఈజ్ లోకేష్ సార్ ఐ థింక్ ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా వీ హ్యాడ్ ఇంట్రాక్షన్ విత్ లోకేష్ సార్ సో అంటే సార్కి చాలా ఇష్టం స్పోర్ట్స్ అంటే మొత్తం సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఈ వీక్ మొత్తం ఇందులో కూడా సార్ సార్ హ్యాండ్ కూడా ఉంది సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం మొత్తం సార్ అలా ఏమి ఉండదు సార్ అంటే ఇంతవరకు నేను ఏం చేశాను నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే అంత మించి మితా అంతా నా చేతుల్లో లేదు నేను చేయడానికి ట్రై చేస్తాను మితాంతా దేవుడి చేతుల్లోనే అండి సో ఐ ఐ ట్రై మై బెస్ట్ మేమంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్ అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం దాంట్లో త్రీ కన్సిక్యూటివ్గా ఓడిపోయాము సో అంటే ఆ తర్వాత మేము కమ్బ్యాక్ ఇచ్చాం సో ఇట్ ఫెల్ట్ లైక్ అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం మ్యామ్ సో లైక్ రోజ్ ద బిగ్గెస్ట్ మూమెంట్ ఇన్ అవర్ లైఫ్ నా లైఫ్ ఫ్యూచర్ అడ్వైజ్ అంటే రిపీట్ ద గుడ్ థింగ్స్ సాయంత్రం మీ ఊరు వెళ్ళబోతున్నారు ఎలా కొంచెం ఉందా మీరు ఇప్పుడు వెళ్ళబోతున్నారు అలా ఏం లేదు సార్ జస్ట్ అంటే ఛానల్ కదా సార్ అంటే మేబీ ఆప్షన్ అయినప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు మేబీ డీసీ తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్ అంటే ఐ గాట్ ఆపర్చునిటీ ఐ వాంట్ టు ప్రూవ్ మై సెల్ఫ్